సో నా రెండున్నర నెలల నుంచి నేను ఏదైతే ఎమ్మెల్యే అయిన నేను చూస్తున్న అసలు సివిక్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటది, జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా జరుగుతుంది అనే వాటిపైనే నేను ప్రధానంగా మాట్లాడదలుచుకున్న మేయర్ గారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒకటి కన్వర్జెన్స్ మీటింగ్ అనేది అసలు జరగట్లేదు. దీనివల్ల చాలా ఇష్యూస్ క్రియేట్ అవుతున్నాయి. దీన్ని నేను జెడ్సీ గారులని డీసీలను అడిగితే వాళ్ళ వాళ్ళ దగ్గర కరెక్ట్ ప్రోటోకాల్ కూడా ఏమీ ఉన్నట్టు కనిపించలే. అంటే ఎవ్రీ మంత్ కి చేస్తారా, త్రీ మంత్స్ కి చేస్తారా, సిక్స్ మంత్స్ కి చేస్తారా, వన్ ఇయర్ కి చేస్తారా? ఎందుకు చెప్తున్నా అంటే మేడం, లైబ్రరీస్ కోసం నేను ల్యాండ్ కావాలని అడిగితే నేను గౌరవ అంటే సారీ కమిషనర్ గారికి కూడా నేను లెటర్ పెట్టాను, కలెక్టర్ గారికి కూడా లెటర్ పెట్టినాను. వీళ్ళ లెటర్స్ ఎక్స్చేంజ్ అవుతున్నాయి తప్పితే ఎక్కడ ఒక కన్వర్ అంటే ఒక మీటింగ్ కన్వీన్ చేసి ల్యాండ్ ఎక్కడ ఇవ్వాలా అనేది కూడా చెప్పలేకపోతున్నారు. అదేవిధంగా యూపీహెచ్సి మా దగ్గర సిక్స్ యూపీహెచ్సిలు శాంక్షన్ అయి ఉన్నాయి. Only because of lack of land or అధికారులు ల్యాండ్ చూపించకపోవడం మూలాన ఆ ఫండ్ అలాగే మిగిలిపోయే తర్వాత అది ఉంటుందో ఉండదో అనేది ఒక ఇష్యూ అండి. అదేవిధంగా ఎస్టీపీ మా దగ్గర సఫిల్గూడ లేక్ పైన ఎస్టీపీ కడుతున్నారు. అక్కడ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే వాళ్ళు ఎక్కడైతే బండ్ కట్టి ఆ వాటర్ ని ఎస్టీపీలకు మరలించే దగ్గర చేస్తున్నారో అక్కడ సిల్ట్ అంతా వచ్చేసి చేరిపోయింది. ఆ సిల్ట్ ని ఎవరు తీయాలనేసి నేను ఆ ఎస్టీపీ కట్టే ప్రాజెక్ట్ GHMC అఫీషియల్స్ అడిగితే వాళ్ళు అంటారు ఇది మాకు సంబంధం లేదు, we are only concerned with constructing this S T P. Then I asked G H M C, they say no, we don't, we are not concerned. Then I asked H M W S people also, వాళ్ళంటారు మాకు సంబంధం లేదు అంటారు. అంటే ఆ సిల్ట్ అదే విధంగా ఉంటే ఆ కట్టిన అబ్జెక్టివ్ కూడా నెరవేరకపోవచ్చు. ఎందుకంటే ఆ బండ్ కట్టి నీళ్ళని ఆపి మనం ఎస్టీపీలో ట్రీట్ చేసి మళ్ళీ చెరువులోకి వదలాలా, అది ఓవర్ఫ్లో అయిపోయింది అనుకోండి, దానికి ఇష్యూ వస్తుంది. సో ఈ కన్వర్జెన్స్ మీటింగ్స్ అనేది ఒక ప్రోటోకాల్ ప్రకారంగా అంటే ఎవ్రీ ఒక క్వార్టర్ కో ఏదో ఒక ఆ ప్రకారంగా మీరు పెట్టిస్తే that would be చాలా బాగుంటది అనేసి. ఎందుకంటే ఏ అధికారిని అడిగినా ఇంకో డీసీని అడిగితే జెడ్సీని అడుగు, జెడ్సీని అడిగితే కమిషనర్ని అడుగు అని ఈ విధంగా ఎత్తేయడం జరుగుతుంది. అదే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ మా దగ్గర అనేక ఆర్ఓబీలు ఆర్యూబీలు కట్టాల్సిన అవసరం ఉంది. బట్ అవి కట్టక ముందే మనం అనేక ప్రాజెక్టులని అంటే ఒక హండ్రెడ్ ఫ్లాట్స్ వచ్చే అపార్ట్మెంట్స్ కి మనం పర్మిషన్ ఇస్తున్నాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చూపిస్తానండి, మీరు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు.
కొంచెం కొత్తగా అన్న ప్లీజ్. ఇగో ఇది ఒక ఉదాహరణ అండి. ఇక్కడ అపార్ట్మెంట్ ఇచ్చిండ్రు, ఇక్కడ కనీసం సివరేజ్ సిస్టమ్ లేదు, కనీసం రోడ్స్ కూడా లేవు. నేను I I took to the notice of Z C also, but no one is able to answer. వీళ్ళకి ఏ విధంగా పర్మిషన్స్ వస్తున్నాయి? వీళ్ళు ఏమంటారు, నేను ఒకసారి డీసీని అఫీషియల్ గా నేను ఆయనకు ఫోన్ చేసి అడుగుదాం అనుకున్నాను, బట్ మెసేజ్ పెట్టి సార్ ఈ విధంగా పర్మిషన్స్ ఏ విధంగా ఉంటే it's none of my business అని ఆయన ఒక రకంగా సమాధానం ఇవ్వడం జరిగింది. అంటే is this how commissioner గారు మీ డీసీలు ఆన్సర్ చేయడం ఒక
Did he answer to you like that, to an M L A?
yes I show in my
ఒక నిమిషం, ఒక ఇది మాట్లాడతారండి. This is your subject also.
అరే బ్రదర్, మీకు సంబంధించిన మాట్లాడుతున్నా నేను, ఇది మీకు సంబంధించిన సివిక్ ప్రాబ్లమ్సే, నేను కూడా స్టేక్ హోల్డరే ఇక్కడ.
మీకు సంబంధించిన సబ్జెక్టే కదా ఇది, అందరికీ కూడా సంబంధించిన ప్రాబ్లమే. యా.
సో ఆ ఆ యొక్క డీసీ గారు అట్లా మీకు మా మెసేజ్ లో కూడా మీకు ఆ ట్రాన్స్క్రిప్ట్ పంపిస్తాను, ఆయన ఆ విధంగా సమాధానం చెప్పడం జరిగిందండి. సో ఈ విధంగా వాళ్ళు సమాధానం చెప్తుంటే మీరు, నేను ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ high rise buildings gated communities కి వాళ్ళు ఎక్కడ కూడా సివరేజ్ లైన్ లేకున్నా వాళ్ళు పర్మిషన్లు ఇస్తున్నారు, ఓసీస్ ఇస్తున్నారు, మళ్ళీ హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు ఎన్ఓసీస్ సబ్మిట్ చేస్తున్నారు. Why don't we take action madam? ఇప్పుడు వంద మంది కోసం ప్రిపేర్ చేసిన ఒక రోడ్ లో, ఒక డ్రైన్ లో ఆల్రెడీ మూడు వందల నాలుగు వందల మంది ఉపయోగించే విధంగా అక్కడ తయారైంది. ఇంకో వెయ్యి రెండు వేల మందిని అదే సేమ్ స్పాట్ లో వదిలేయడం జరుగుతుంది. సో అంటే దీంట్లో ఎందుకు చెప్తున్నా అంటే మేడం, మనం ఇంతకు ముందు మీరు రాగానే ఒకటి చాలా అద్భుతమైన మాట చెప్పిండ్రు, స్వచ్ఛ భారత్ అవార్డ్స్ అని చెప్పేసి. ఈ వాటర్ ప్లస్ అనేది మనకు ఒక అన్ని రీసైకిల్ చేసుకున్నాకనే మనకి వాటర్ ప్లస్ అనే అవార్డు వస్తుంది. టూ టైమ్స్, ఫస్ట్ టైం వచ్చింది, దాని తర్వాత రీసర్టిఫికేషన్ అయి ఓ టెన్ డేస్ వ్యాలిడేషన్ తర్వాత కూడా నాకు ఈ సర్టిఫికేట్ వచ్చింది అనేసి మీరు అందులో మీ బడ్జెట్ బుక్ లో రాయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను, ఎక్కడ రీసైక్లింగ్ అవుతుంది? ఇప్పుడు urban development ministry government of India మా ప్రాంతంకి వచ్చింది అనుకోండి, ఈ ఫొటోస్ చూసింది అనుకోండి, ఏ విధంగా ఉంటుంది మీరే చెప్పండి. మీరు ఈ విధంగా ఈ విధమైన పరిస్థితులు ఉంటే మీకు వాటర్ ప్లస్ మళ్ళీ అది ఏ విధంగా స్టాండ్ అవుతుంది అనేది నేను అడుగుతున్నాను మేడం. అదేవిధంగా garbage free city award five rating వచ్చింది, దాని ఇంకా రేటింగ్ సెవెన్ స్టార్ రేటింగ్ పెంచుకుందామంటారు. మీరు టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారంగా రోడ్లు బిల్డ్ అయిన స్టాటిస్టిక్స్ తీసుకుంటారు, బట్ మీరు ఇచ్చే సఫాయి వాళ్ళని శానిటరీ వర్కర్స్ ని మాత్రం ఆ ఆ యొక్క గణాంకాలు తీసుకుంటారు, కానీ ఇప్పుడు రోడ్లు పెరిగిన దాన్ని మాత్రం తీసుకోరు. మీకు ఉదాహరణకు మా Malkajgiri సర్కిల్లో నాలుగు ఆరు డివిజన్స్ ఉంటే కేవలం నాలుగు వందల డెబ్బై మంది మీకు అక్కడ పనిచేస్తున్నారు శానిటరీ వర్కర్స్. వాళ్ళు అక్కడ సరిపోవట్లేదు. ప్రతిరోజు అది లిటర్ ఫ్రీ చేద్దాం అనుకుంటే కంప్లీట్ గా ఎక్కడ చూసినా ఆ లిటర్ అట్లనే కనిపిస్తుంది.
దీనికి ఏ రకంగా మీరు అడ్రస్ చేస్తున్నారు? నేను డీసీ గారిని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. కమిషనర్ చెప్పండి మాకు కొత్త పర్మిషన్స్ ఉన్నాయో లేదో. అందులో ఏమైతుంది మేడం, వారానికి ఇంత లీవ్స్ ని వాళ్ళు ఇస్తారు. ఆ లీవ్స్ ప్రకారంగా అందులో మళ్ళా ఒక ట్వంటీ పర్సెంట్ యాబ్సెంట్ ఉంటది.
రాజశేఖర్ గారు, మీరు ఇప్పుడు పేమెంట్స్ కాంట్రాక్ట్ ఇట్లాంటివి మాట్లాడండి. ఎందుకంటే ఇప్పుడు గౌరవ సభ్యులు అడిగినట్టు వాళ్ళకి కొన్ని ఛాన్సెస్ ఇచ్చినాక సెపరేట్ గా సెపరేట్ గా ఆల్ ఆల్ ఎమ్మెల్యేస్ ఎమ్మెల్సీస్ తో మరి ఈ గౌరవ ఎమ్మెల్సీస్ ఎమ్మెల్యేస్ మరి ఆఫీసర్స్ అందరితో కూడా ఒక రివ్యూ మీటింగ్ పెడితే మీరు మీ యొక్క కాన్స్టిట్యుయెన్సీ లోపల ఉన్న ప్రాబ్లమ్స్ తో మనము సార్ట్ అవుట్ చేసుకుందాము.
మేడం అయిపోయింది మేడం. నా నా ఒక్క
నెక్స్ట్ ఏంటంటే జోనల్ వైజ్ కూడా మళ్ళీ జోనల్ వైజ్ పెట్టుకుని అదే ఎమ్మెల్సీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, కార్పొరేటర్లతో సహా ఆఫీసర్లను పెట్టుకుని ఇంకొక మీటింగ్ పెట్టుకుందాం. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఇవన్నీ డీటెయిల్ గా డిస్కషన్ బదులు I think yeah yes more in detail గా పెట్టుకుందాం.
last one point madam, last point madam, last yeah last point అండి, లాస్ట్ పాయింట్.
No no that is what I'm saying, that is what I'm saying.
అదేవిధంగా పేమెంట్స్ టు కాంట్రాక్టర్స్ మేడం, నేను ఇక్కడ చూస్తున్నాను ఏంటంటే సిఆర్ఎంపి వాళ్ళకి
KTR అడగను, KTR సమాధానం చెప్తాడు.
అరే జర ఆగన్నా అడగని మేడం ని, let it be on record, let it be on record అన్న, let it be on record. మేం మేం రికార్డ్ అదే మీ పక్షాన్నే అడుగుతున్నా అన్న, మీ గురించే అడుగుతున్నా.
మనం కొట్లా మళ్ళీ కొట్లాడుకుందామా? నరసింహ నరసింహారెడ్డి గారు, మీరు మనమేమో హెల్దీ డిస్కషన్ చేసుకుందాం ఇవాళ. Healthy no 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 Shravan కూర్చోండి, నరసింహారెడ్డి గారు కూర్చోండి, నో నో కూర్చోండి. నేను ఒక్కటే మాట్లాడు నేను ఒకటే మా రాజశేఖర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఈ రోజు ఈ రోజు ఈ రోజు మధుసూదన్ గారు మధుసూదన్ గారు no no you cannot talk, no no ఒక గౌరవ ఒక గౌరవ ఎక్స్ అఫీషియో నో నో ఒక్క నిమిషం, ఒక గౌరవ ఎక్స్ అఫీ ఒక్క నిమిషం రాజశేఖర్ గారు ఒక్క నిమిషం. ఒక గౌరవ ఎక్స్ అఫీషియో గారు మాట్లాడుతూ మన కార్పొరేటర్స్ కున్న ప్రాబ్లం కూడా ఆయన ఒక వివరించుకుంటూ మాట్లాడితే మీరు మీరు ప్రభుత్వము గత ప్రభుత్వం ఏం చేసింది? No no not tolerable, no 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 sit down sit down. ఇవాళ ఒక గౌరవ సభ్యులు ఇవాళ ఇవాళ ఒక ఎమ్మెల్యే గారు ఒక ఎమ్మెల్యే గారు మీ అందరు కూడా అంటే మాకే ఇట్లుంది అంటే మీ పరిస్థితి ఎట్లుంది అని ఆయన ఆయనది ఆయన వ్యక్తం చేస్తున్నారు. అంతేగాని మిమ్మల్ని ఎవరు KTR గారి గురించి గత ప్రభుత్వం గత ప్రభుత్వం గురించి మాట్లాడేది ఇది లేదండి. You talk about the present. Past is past. Talk about the present and the future.
అరే నేను మీ గురించే మాట్లాడుతున్నా అన్నా, మీ గురించే మాట్లాడుతున్నా,
You speak about the future of the Hyderabad city. ఇప్పుడు సరే అండి, గతం అయిపోయింది, అయిపోయింది.
మీ గురించే మాట్లాడుతున్నా అన్నా, మీ గురించే
గతం గతహ. No, past is past. Please, all the members, please listen. Past is past. అయిపోయిన సంగతి మళ్ళీ ఇక్కడ తేవద్దు. What are we going to do now? What are we going to do now and what are we going to do in future? Please understand this, understand this. కూర్చోండి శ్రవణ్ గారు, కూర్చోండి.
మేడం. ఇది అందరి పరిస్థితి మేడం, ఇది అందరి పరిస్థితి కాబట్టి మేము మాట్లాడడం జరుగుతుంది.
I understand, I understand.
ఇది నా ఒక్కరిది కాదు, ఇది అందరికి సంబంధించిన సమస్య కాబట్టి చెప్తున్నాను మేడం. ఎందుకంటే సిఆర్ఎంపికి ప్రాంప్ట్ గా పేమెంట్ అవుతున్నాయి, ఎస్టీపీస్ కట్టే వాళ్లకు ప్రాంప్ట్ గా పేమెంట్ అవుతున్నాయి. అదే విధంగా హై హై సిటీ అని బడ్జెట్ పెడుతున్నారు, అక్కడ కూడా ప్రాంప్ట్ గా పేమెంట్ అవుతుంది. బట్ చిన్న చిన్న కాంట్రాక్టర్ల
Want give respect to the M L A గారు, ప్లీజ్ ఒక్క నిమిషము, వన్ సెకండ్. మీరు మాట్లాడినప్పుడు ఎవరు, no, you cannot do, you cannot disrespect, you cannot disrespect.
అరే నీదేనే అన్న, నీదేనే. So high city అని పెడుతున్నారు, అక్కడ ప్రాంప్ట్ పేమెంట్ అవుతున్నాయి. చిన్న చిన్న కాంట్రాక్టర్లకు మాత్రం పేమెంట్లు జరగట్లేదు. అదే విధంగా ఒక్కటి నాకు ఒక డౌట్ మేడం, బడ్జెట్ అధికారులు ప్రిపేర్ చేస్తే మీరు వెట్ చేస్తారా? ఇక్కడ గౌరవ సభ్యులు వెట్ చేస్తారా, లేకపోతే వాళ్ళని వాళ్ళని అడుక్కోవాలన్నా మనం? ఇప్పుడు నేను ఇంతకు ముందు చూస్తున్నప్పుడు చాలా మంది సభ్యులు ఏం అడుగుతున్నారంటే మాకో వంద లైట్లు, మాకో వంద లైట్లు అని అడుగుతున్నారు. వీళ్ళకి అధికారం ఉంది కదా ఇక్కడ, ప్రపోజ్ వీళ్ళు చేసినాక వాళ్ళు దాన్ని తీసుకొని వాళ్ళు బడ్జెట్ లో పెట్టాల్సిన అవసరం ఉంటది. కానీ అధికారులు ప్రిపేర్ చేసిన బడ్జెట్ కి వాళ్ళు మేము మాకు అడుక్కునే విధంగా ఏ విధంగా చేస్తారు? ఇది నా నా యొక్క ప్రశ్న. ప్లీజ్ దయచేసి మీరు అందరు కూడా బడ్జెట్ ప్రిపరేషన్ ముందు గౌరవ సభ్యులని అందరినీ కూడా you have to take them into consideration so that వాళ్ళకి అక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీరు ప్రిపేర్ చేసి మాకు ఇస్తే ఏ విధంగా అవుతుంది. ఇప్పుడు హైటెక్ సిటీ దిక్కు మీరు రైల్వే సైకిల్ ట్రాక్ కడుతున్నారు, దానివల్ల నా Malkajgiri నియోజకవర్గంలో ఏ రకంగా యూజ్ అవుతుంది? సో ప్లీజ్ దయచేసి ఆలోచించి మీరు వీటి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Rajasekhar గారు ఇంకా yeah, thank you, thank you.
Thank.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.